Hi friends, welcome to Kiriti's Gallery. Today video అయితే కిచిడి రెసిపీ చూపిస్తున్నాను. నేను థర్స్డేస్ baba pooja చేసుకున్నప్పుడు ఈ కిచిడి ప్రసాదంగా అయితే పెట్టాలన్నమాట. అందుకే ఎవ్రీ వీక్ నేను ఇన్ని వీక్స్ అని అనుకుంటాను, 5 వీక్స్, ఎప్పుడు మ్యాక్సిమం 5 వీక్సే చేస్తాను అనమాట. ఇలా ఒక వారం చేసినప్పుడు ఇలా షేర్ చేసుకుంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని షేర్ చేస్తున్నాను. కిచిడి నేను ప్లెయిన్గానే చేస్తాను, చాలామంది వెజిటేబుల్స్ అవి కూడా యాడ్ చేసి చేస్తారు కదా. అలా కాకుండా నేను ఎప్పుడు ప్రసాదంగా చేసేటప్పుడు ప్రతిసారి ఒకసారి కమ్యూనిటీలో కూడా పెట్టాను baba pooja అని. ఇదే ఈ పూజకే నేను కిచిడి ప్రసాదం పెడతాను అనమాట. అయితే ముందుగా అయితే ఏం లేదు, మనం ప్రసాదాలు ఎప్పుడు చేసినా కొంచెం నెయ్యితోటే చేస్తాం కదా తాలింపు, దీనికి కూడా అలాగే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుని మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఒకసారి ఫ్రై చేసుకోవాలి బాగా. చేసుకున్న తర్వాత నేను ముందు స్నానం చేసి వంటగదిలోకి వచ్చిన వెంటనే రైస్ ఎంతైతే తీసుకుంటున్నామో ఒకసారి వాష్ చేసుకుని 1:2 రేషియోలో నానబెట్టుకుని పెట్టేసుకుంటాను. ఎందుకంటే అది ఎగరబెట్టాలి కదా రైస్ అనేది, మామూలుగా వార్చడం అలా కాదు. అందుకు రైస్ ఇలా నానబెట్టుకుంటే త్వరగా అనే కుక్ అవుతుంది అనమాట. అందుకు అంతే. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రైస్ వాటర్ మొత్తం అంతా కలిపి వేసేసాను అనమాట. వేసి ఒక్కసారి సాల్ట్ అయితే వేసుకోవాలి, అంతే. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఒక్కసారి సాల్ట్ వేసుకుని మనం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇది పిల్లలకి చిన్నగా ఉన్నప్పుడు, అంటే అప్పుడే అన్నం ముట్టించిన పిల్లలకి ఇప్పుడు ఉగ్గు అలా చేస్తున్నారు కదా, ఓన్లీ పెసరపప్పు ఇలా రైస్తో పెట్టినా చాలా హెల్దీ, చాలా బాగుంటుంది కూడా. ఇందులో వెజిటేబుల్స్ అలా యాడ్ చేసుకుని పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే. ఒకసారి ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇది కుక్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఇంక దగ్గరికి అయితే అయిపోయింది కదా. ఇది ఉడికేలోపు మనం పూజ దగ్గరికి కూడా సర్దేసుకోవచ్చు, ఇంకా ఒకేసారి అయిపోద్ది అన్నమాట. ఇది చూడండి, ఇంక రెడీ అయిపోయింది. మీరు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ఈ కిచిడి రెసిపీ అయితే ట్రై చేయండి. అలాగే దీంతో పాటు నేను ఇంకొక పులగం అనే రెసిపీ చూపిస్తున్నాను. అది ఏంటంటే ఇక్కడ తెలంగాణలో బోనాలు జరుగుతాయి కదా, ఆ బోనాలకి నేను అంటే హైదరాబాద్ వచ్చినప్పుడు నేను గుడికి వెళ్ళడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ బోనాల టైంలో ఈ ప్రసాదం ఏదో ఒకటి తీసుకెళ్ళాలన్నమాట. క్షీరాన్నం కానీ మనకి ఇష్టం వచ్చిన స్వీట్ రెసిపీ కానీ ఇలా కానీ. కానీ మాకు తెలంగాణలో పక్కన ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడైతే ఇలా పులగం తీసుకెళ్తే మంచిది, నేను ఇదే తీసుకెళ్తానని ఆవిడ ఇది చెప్పారన్నమాట. దీనికి కూడా ఏం లేదు, కుక్కర్లో ఒక కప్ రైస్ తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని 1:2 రేషియోలో వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో పసుపు ఇంకా సాల్ట్ వేసి ఇంకా అంతే, కుక్కర్ 3 విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకుంటే సరిపోద్దన్నమాట. మా ఫ్రెండ్ ఉమా చెప్పాను కదా ఆల్రెడీ విజయనగరం స్పెషల్ వీడియోలో తను చెప్పింది. తను ఏముందంటే ఒకసారి మాకు కూడా షేర్ చేసుకుంటే మీ ఎప్పుడైనా చూడటానికి బాగుంటుంది, ఒకసారి వీడియో తీసి పెట్టండి అనేసి అడిగితే అందువల్ల అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా అంటే పులగం అని చాలామందికి తెలియదు కదా, అలాంటి వాళ్ళకి. ఇంకా 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసి ఇంకా ఆవిరిపోయిన తర్వాత ఒక బాక్స్లో వేసుకుని అక్కడ ప్రసాదంగా మనం చూపించాలన్నమాట. చూపిస్తే వాళ్ళకి పెట్టి మిగిలిన ప్రసాదం మనకి ఇస్తారు. అంతే. నేను ఎవ్రీ ఇయర్ ఇదే తీసుకెళ్తాను, ఒకసారి షేర్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు షేర్ చేస్తున్నాను. అంతే, ఈ వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's.